మున్సిపల్ ఔట్ సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికుల డిమాండ్లపై ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుందని మంత్రి నారాయణ వెల్లడించారు. కార్మికుల డిమాండ్లను సాధ్యమైనంత వరకు పరిష్కరించాలని cm chandrababu మంత్రివర్గ ఉపసంఘాన్ని ఆదేశించారన్నారు. కార్మికుల డిమాండ్లపై కేబినెట్ సబ్ కమిటీ పలుమార్లు చర్చించింది అన్నారు. వారికి మేలు చేసేలా మంత్రివర్గ ఉపసంఘం సానుకూల నిర్ణయం తీసుకుందని తెలిపారు. ఆర్థిక శాఖతో చర్చించి ప్రభుత్వ నిర్ణయాన్ని త్వరలోనే అధికారికంగా ప్రకటిస్తామని మంత్రి నారాయణ వెల్లడించారు. మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికుల డిమాండ్లపై ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుందని మంత్రి నారాయణ వెల్లడించారు. కార్మికుల డిమాండ్లను సాధ్యమైనంత వరకు పరిష్కరించాలని cm chandrababu మంత్రివర్గ ఉపసంఘాన్ని ఆదేశించారని అన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం అమరావతి బ్యూరో హరికిషన్ అందిస్తారు. హరికిషన్.
Thank you Sheela. ముఖ్యంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఆధ్వర్యంలో కార్మికులకు సంబంధించి గత కొన్ని రోజుల నుంచి చేస్తున్నటువంటి హక్కుల కోసం, అలాగే వారి డిమాండ్ల కోసం ఆందోళన ఏవైతే చేస్తున్నటువంటి ఆందోళనకు ఈరోజు మంత్రివర్గ ఉపసంఘం కూడా ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలోనే మంత్రి నుంచి సానుకూల స్పందన రావడంతో ఒక్కసారిగా ఉద్యోగులందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు, మరోపక్క స్వాగతించారు కూడా. గత కొన్ని రోజుల నుంచి ప్రధానంగా తమకు ఏదైతే ఉద్యోగ భద్రత, అలాగే జీతాల్లో పెరుగుదల, అలాగే పారదర్శకమైనటువంటి బదిలీలు, సో మిగిలిన వాటికి సంబంధించి దగ్గర దగ్గర 5 నుంచి 7 డిమాండ్స్ తో మున్సిపల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టర్స్ వీళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 2500 నుంచి 3000 మంది కార్మికులు ఉన్నారు. గత కొన్ని రోజుల నుంచి కూడా వీళ్ళందరూ కూడా ఆందోళన బాట పట్టారు తమ హక్కుల కోసం, తమ డిమాండ్ల సాధన కోసం. సో దీన్ని పరిష్కరించేందుకు ముఖ్యమంత్రి సైతం చొరవ చూపి మంత్రి నారాయణకు ఆదేశించడం జరిగింది. అలాగే ఎవరైతే శ్రీనివాసరావు, అలాగే మంత్రి నారాయణతో లేబర్ మినిస్టరు, అలాగే మున్సిపల్ శాఖ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి మంత్రులు వీళ్ళిద్దరు కూడా ఉపసంఘంగా ఏర్పడి సంబంధిత అధికారులతో కూడా చర్చించి వీరికి సంబంధించినటువంటి డిమాండ్లు ఎంతవరకు పరిష్కరించవచ్చు అన్నటువంటి వాటిపైన సుదీర్ఘంగా మంతనాలు కూడా చేయడం జరిగింది. 2-3 మీటింగ్స్ కూడా చేయడం జరిగింది. మొత్తానికి మాత్రం వారు చేస్తున్నటువంటి డిమాండ్స్ న్యాయమైనటువంటివి కాబట్టి ఖచ్చితంగా నెరవేర్చొచ్చు అని చెప్పేసి కూడా ఆ కమిటీ ఏదైతే ఉపసంఘం నివేదిక ఇచ్చిందో ఆ నివేదిక ఆధారంగా ఈ రోజు వారికి తీపి కబురు అందించారు. వీలైనంత త్వరగా వారికి సంబంధించినటువంటి డిమాండ్స్ ను చట్టబద్ధత కల్పించే ప్రయత్నం అయితే చేస్తాము. ప్రస్తుతం కంప్లీట్ గా ఆర్థిక శాఖకు సంబంధించి రెఫర్ చేస్తున్నట్లుగా కూడా వారు ప్రకటించడం జరిగింది. ప్రధానంగా ఈ ఇంజనీరింగ్ అవుట్ సోర్సింగ్ లో ఎవరైతే డ్రైనేజీకి సంబంధించి, అలాగే ఇటు సివిల్ కి సంబంధించి టౌన్ ప్లానింగ్ సంబంధించి, సో వివిధ విభాగాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా వీరందరూ కూడా విధులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. తమ న్యాయమైన హక్కుల కోసం అలాగే డిమాండ్ల కోసం ఆ సాధనకి ఎంతగా ప్రయత్నించినా కూడా అవి ఎక్కడ కూడా ఆ ఫలితం చూపడం లేదు, పరిష్కారం కావడం లేదని చెప్పేసి కూడా ఆవేదన అయితే వ్యక్తం చేశారు. చాలా వరకు కూడా తమ విధులు బహిష్కరించి నిరసనను కూడా వ్యక్తం చేశారు. మరోవైపు ఆ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఎందుకంటే మొత్తం ఇంజనీరింగ్ అవుట్ సోర్సింగ్ సిబ్బంది ఏదైనా ఇబ్బందికర వాళ్ళ ఆందోళన పూర్తి ఆందోళన బాట పడితే ప్రజలకు కూడా ఇబ్బందికర వాతావరణం ఉంటుంది కాబట్టి సో అటువంటి సిచ్యువేషన్స్ అనేవి పూర్తిగా తలెత్తకుండా సమయం దొరికినప్పుడల్లా తమ నిరసనను ఆందోళనను వ్యక్తం చేస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం అయితే చేశారు. మొత్తానికి ముఖ్యమంత్రి కూడా సానుకూలంగా స్పందించి మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించారు. మంత్రివర్గ ఉపసంఘం కూడా కార్మికులతో వివిధ దశల్లో కూడా చర్చించింది. అలాగే ఉపసంఘానికి సంబంధించి వివిధ శాఖల్లో ఉన్నటువంటి అధికారులతో కూడా చర్చించి ప్రస్తుతం అయితే కార్మికులకు అనుగుణంగా నిర్ణయం అయితే తీసుకోవడంతో ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ కార్మికుల ఆనందానికి అవధులు లేవు. అయితే ఇది కేవలం అంటే కంటి తుడుపు చర్య మాత్రమే కాకుండా చట్టబద్ధత కల్పించేలా ఆర్థిక శాఖ నుంచి గజెట్ విడుదల అయిన తర్వాత తమకు కంప్లీట్ గా ఆనందంగా ఉంటుందని చెప్పేసి కూడా ఎవరైతే కార్మికులు చెప్తున్నారో, సో వీలైనంత త్వరగా ఆ ప్రయత్నం కూడా చేస్తామని చెప్పేసి, ఎందుకంటే మున్సిపల్ శాఖలో పనిచేస్తున్నటువంటి ప్రతి కార్మికుని ఏవైతే హక్కులు డిమాండ్ ఉన్నాయో వాటి పరిష్కారం కోసం ఖచ్చితంగా తాము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ తెలపడం జరిగింది. సో మరొక ఈ నెక్స్ట్ వీక్ లోనే ఈ అవకాశం వచ్చింది. అంటే గజెట్ సంబంధించి ఆర్థిక శాఖ నుంచి వీరి డిమాండ్లకు ఆమోదం తెలుపుతూ గజెట్ వచ్చేటటువంటి అవకాశం ఉందని కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Sheela.
Right, thank you Harikishan.